ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety three date of birth, five seven height, BTech complete అయింది. యుఎస్ఏలో ఎంఎస్ చేశాడు. డాటా సైంటిస్ట్గా జాబ్ చేస్తున్నాడు అమెరికాలో. టూ ట్వంటీ కే ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి ఇరవై కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో యుఎస్లో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు, ఇండియా నుండి యుఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు. రెడ్డి క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety eight date of birth, five ten height, MTech BITS Pilani చేశాడు. బీటెక్ కంప్లీట్ అయింది. BTech bits Pilani, MTech bits Pilani. Senior ఇంజనీర్గా బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు. ఇరవై లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety seven date of birth, BTech complete అయింది. బిట్స్ పిలాని పీజీ చేశాడు, ఎంబీఏ కూడా చేశాడు. ఇరవై నాలుగు లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు.